మిగతా వాళ్ళు చూస్తారు. మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను ఆయన.
నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను.
హల్లెలూయా, హల్లెలూయా. ఇంకొకరు ఎవరైనా ఈ మాటకు వెనక వచ్చిన, ముందు కాదు వెనక వచ్చిన ఒకసారి చదవండి. ఎవరైనా ఒకసారి ఈ మాట ఇంకా కొంచెం వెనక్కి రావాలి, ఇంకా కొంచెం వెనక్కి రండి, ఇంకా కొంచెం.
నీవు నీ రాజ్యంలో ఉన్నావు కనుక నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మల్ని కూడా రక్షించము, మమ్మల్ని కూడా రక్షించము.
నిన్ను నువ్వు రక్షించుకోము, మమ్మను కూడా రక్షించుము.
చెప్పాను.
అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్ష విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా?
అయితే రెండవ వాడు వారిని గద్దించి, నీవు అదే శిక్షలో ఉన్నావు గనక దేవునికి భయపడవా?
అయితే అది న్యాయమే.
మనమైతే అది మనకైతే న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందును.
మనము చేసిన వాటికి తగిన ఫలము
తర్వాత కానీ ఈయన ఏ తప్పిదమును ఏ నేరమును చెప్పి ఆయనను చూచి, యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని.
పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు ఈ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని. అందుకాయన
అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంది.
వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాను.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇది రెండవ మాట, ఇద్దరు దొంగల మధ్య సంభాషణ. ఆమేన్. ముగిస్తున్నాం దయచేసి. ఇంకా 4 మాటలు 5 మాటలు మాత్రమే. ఇద్దరు దొంగల మధ్య సంభాషణతో ఉన్నటువంటి మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో. ఎందుకోసం ఎందుకు చదివించానంటే, ఎవరు ఎవరితో మాట్లాడాలి, ఎప్పుడు ఈ మాట మాట్లాడాలి అని అనుకున్నాను. ఆ రోజున ఆ తీర్పులోన, పిలాతు తీర్పులోన ఇద్దరు కూడా బయటకు వచ్చారు. యేసు ప్రభు తీర్పుతో పాటు ఇంకొక ఇద్దరు ఉన్నారయ్యా, దొంగతనం చేసినవారు పక్కన అంటే మనం వాళ్ళని తీసుకుపోయి సెలవు ఇవ్వమని చెప్పి ఆ రోజు యేసు ప్రభుతో పాటు తీర్మానం జరిగింది కాబట్టి వాళ్ళు కూడా తీసుకుని వచ్చడం జరిగింది. కానీ ఇద్దరిని సిలువకి కట్టారు కానీ మేకులు లేవు. అయితే ఇద్దరు దొంగలు యేసు ప్రభు వారికి ఆ పక్క ఈ పక్క ఒకరు ఉన్నారు. మరి ఇద్దరులో ఒకడు ఏం చేశాడంటే యేసు ప్రభు వారిని దూషించాడు. ఏమని దూషించాడు? ఏమని దూషించాడు?
దేవుడు
నువ్వు దేవుని కుమారుడు చెప్తావు కదా, అందరూ అంటారు కదా, నువ్వు ఎన్నో చేశాను అంటావు కదా, చచ్చిపోయి లాజరు లేపినాను అంటావు కదా, రోగాలు బాగా చేసినావు కదా, నీటి మీద నడిచావు, 5 రొట్టెలు 2 చేపలు 5 మంది పెట్టావు కదా, నువ్వు దేవుని కుమారుడు అంటే నీకు శక్తి ఉండాలి కదా, కాబట్టి నువ్వు సిలువ నుంచి కింద దిగిపోయి మమ్మల్ని కూడా కాపాడొచ్చు కదా అని చెప్పి దూషించాడు.
నిన్ను నీవు
హల్లెలూయా. ఇప్పుడు మీరు చెప్పండి, దొంగలో మొదటి దొంగ వేసిన ప్రశ్న భూలోకములో మన మధ్య ఉన్న వారు వేస్తున్నారా లేదా? చాలా మంది అనే మాట ఏంటంటే, మీ దేవుడు గొప్ప అంటే కదా, 3 మేలు పీక్కలేకపోయారంట. ఏమంటారు? మీ దేవుడు గొప్ప దేవుడు అంటున్నారు కదా, 3 మేకులు పెట్టింటే పీక్కోలేకపోయాడు, మీ దేవుడు ఎట్లయితారని చెప్పి ప్రశ్నించి వాళ్ళు ఈరోజు సువార్తకి వెళ్ళినప్పుడు చాలా మంది మీ ఊర్లో, మీరు తిరిగే వారి మధ్య, మీరు పనులకు వెళ్ళే వారి మధ్య ఈ మొదటి దొంగ వేసినటువంటి ప్రశ్న మీలోనికి వచ్చినప్పుడు మీ సమాధానం యెషయా గ్రంథము, మీ సమాధానం యెషయా గ్రంథం త్వరగా యెషయా గ్రంథము 53వ అధ్యాయంలోని జవాబు మీకు చూపిస్తున్నాను. త్వరగా మనం చూస్తున్నాం. యెషయా గ్రంథంలోని యేసు ప్రభు వారిని ఇలాగ దూషిస్తున్న వారికి నువ్వు చెప్పే సమాధానం యెషయా గ్రంథం 53వ అధ్యాయం, 53వ అధ్యాయం మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. 10వ వచనం చదవండి ఎవరైనా.
అతని నలగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను.
అతన్ని నలగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయను, ఆయన అతనికి యేసు ప్రభువారి యొక్క మరణము, యేసు ప్రభువారి యొక్క శ్రమ తండ్రి దేవుని దృష్టికి ఒక చిన్న రోగముతో సమానం చెప్పాడు.
ఆయన
ఆమేన్. యేసు ప్రభువారు మరణించాడంటే ఆయనకి మరణం కాదంట. ఎవరికి? చిన్న వ్యాధి. అంటే యేసు ప్రభువారిని ఈ రీతిగా నలగొట్టి చంపడము దేవుని చిత్తము, ఆయనకి ఇష్టమాయను. ఈరోజు నువ్వు వారికి ఈ మొదటి దొంగగా దూషించినట్లుగా దేవుని కుమారుడైతే ఎందుకు దింపుకోవు, మమ్మల్ని ఎందుకు దింపుకోవు అనే మాటకి ఇక్కడ జవాబు మనం చూపించాలి. తండ్రి దేవునికి, భగవంతునికి యేసు ప్రభువారు అలాగ చచ్చిపోవడము ఇష్టము కాబట్టి మన కొరకు చంపేశారని చెప్పి నువ్వు జవాబు చెప్పాలి. హల్లెలూయా. నేను ప్రశ్న వేస్తాను, మీ దేవుడు గొప్పవాడైతే ఎందుకు సిలువలో నుంచి కాపాడలేకపోయారు? ఎందుకు మీ దేవుడు మిమ్మల్ని ఎందుకు యేసు ప్రభువారు ఆ సిలువలో నుంచి ఎందుకు ఆ ప్రాణంతో బయటకు రాలేదు అని చెప్పి ప్రశ్నించాను. మీ జవాబు ఏంటి ఇప్పుడు?
తన తండ్రి మాటకు లోబడి కుమారుడుగా ఉన్నాడు.
భగవంతునికి యేసు ప్రభువారికి మరణం ఇష్టము కనుక అతనికి ఒక రోగంగా కలిగించాలి కానీ అతనికి సొంత ఆయన ప్రాణం తీసేంత లేదు, మన కొరకు చచ్చిపోయిన సమాధానం మీలో జవాబు. కనుక ఈ దొంగ వేసిన ప్రశ్నకు జవాబు మీ దగ్గర లేకపోతే మీరు మౌనంగా ఉన్నట్టయితే అపవాది చేతిలో పడితే అంటే మీకేమి తెలియక ఎవరు మాట వినేసి నమ్మేశారు, మీ సత్యం తెలియదు అనేటువంటి మాట ఉండిపోతుంది. కాబట్టి దేవుని సంగమా, దొంగ కూడా అదే ప్రశ్న వేశాడు, నువ్వు దేవుని కుమారుడు అయితే నిన్ను కాపాడుకో, మమ్మల్ని కూడా ఈ శిక్ష నుంచి కాపాడమని చెప్పి అన్నప్పుడు రెండో వాడు అన్నాడు, నీకు బుద్ధి ఉందేమరా, మూర్ఖుడు మాట్లాడినట్టు మాట్లాడుతావు, బుద్ధి లేని మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు, నీకు నాకైతే నిజమే, ఇది జరగాల్సిందే, ఇది శిక్ష, నువ్వు తప్పు చేసినావు, నేను తప్పు చేసినా, నువ్వు దొంగ, నేను దొంగ, దొంగలకు వచ్చే తీర్పు, దొంగలకు వచ్చే శిక్ష మనం అనుభవించాల్సిందే. కానీ నీలాగా నాలాగా ఏ నేరం చేయకుండా వచ్చినాడు కదా, నీకు తెలీదా, అది నువ్వు చూడవా, అది నువ్వు తెలుసుకోలేదా అంటూ వాడిని మొదటి వాని యొక్క ఆలోచన సాతాను యొక్క ఆలోచన, మొదటి వాని యొక్క మాటలు సాతాను యొక్క సంబంధించిన మాటలు, రెండు వాని ఆలోచన అతడు ఆత్మకు సంబంధించిన మాటలు మాట్లాడుతున్నాడు, అతడు ఒక పశ్చాత్తాప మాట మాట్లాడుతున్నాడు, తను ఏ స్థితిలో ఉన్నాడో తెలుసుకొని మాట్లాడుతూ వాడిని గద్దించి వాడిని ఊరికే ఉంచి ఇప్పుడు తండ్రితో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? తండ్రి, ఈ రాజ్యంలో కూడా నాకు స్థానం ఉంటుందా? హల్లెలూయా. ఈ రాజ్యంలో నాకు స్థానం ఉంటుందా అంటే ఎక్కడ స్థానం కోరుకుంటున్నాడు?
పరలోక స్థానం. అంటే ఏ స్థితిలో కోరుకుంటున్నాడు తెలుసా? ఒక శిక్షలో ఉండి, ఒక వేదనలో ఉండి, ఒక శ్రమలో ఉండి పరలోక రాజ్యాన్ని కోరుకుంటున్నాడు. ఇలా ఈ అవకాశం కనుక వెళ్ళిపోతే మరలా దేవుని దగ్గర అడిగే అవకాశం లేదు. అతడు ఇంకా కొన్ని క్షణాలకు మరణం కలుగుతున్నాడు, ప్రాణం ఇచ్చిపోతున్నాడు. ఈ సమయం కనుక నేను అడగకపోతే నాకు రక్షణ, మోక్షరాజ్యంలో స్థానము, బాప్తిసం తీసుకోవడానికి అవకాశము, ఈ శిక్ష వల్ల నాకు ఎలాగ జరుగుతున్న ఉద్దేశంతో నా పరలోక రాజ్యం కోరుకున్నటువంటి రెండవ వ్యక్తి పశ్చాత్తాప పడుతూ దేవుని రాజ్యాన్ని కోరుకోవచ్చు. మనము కూడా, మన ఇంటి వారు కూడా ఏ స్థితిలో ఉన్నా ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి మనం ఏం కోరుకోవాలా? పరలోక రాజ్యం చేరుకునే కోరిక లాజర్లాగా కోరిక, ధనవంతుడిలాగా భూలోకంలో సుఖాన్ని కోరుకోవాలి. అందుకే మనం చూసుకుంటున్నాం కదా, లాజరు ధనవంతుడు ఇద్దరు కనిపిస్తారు, లాజరు ధనవంతుడు ఇద్దరు కనిపిస్తారు, మారు మనసుతో లాజరు జీవించెను,
ధనవంతుడు
ధనవంతుడు మానక భూమిపై సుఖించెను, మరణముతోనే లాజరు పొందెను.
నెమ్మది పొందెను లాజరు.
ఏమంట? మరణముతోనే నెమ్మది పొందెను లాజరు. నీతి ధనవంతుడు ఎన్నాళ్ళు వింటావు ఏమంట? ఎన్నాళ్ళు వింటావు, ఇంకెన్నాళ్ళు వింటావు? కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు రక్షణ పొందుతున్నావు, రక్షణ కాపాడటానికి దేవుడు. రక్షణ లేదని కుటుంబంలో వారికి రక్షణ కొరకు నీవు వారి విషయంలో విజ్ఞాపన చేసి ప్రభుకు అప్పగించు. కాబట్టి ఇక రెండవ మాటలో దొంగతో సంభాషణ, దొంగతో మనం సంభాషణ ఉండాలి. కాబట్టి అలాంటి సంఘటించినటువంటి వారు కూడా, ఆపదలో ఉన్న వారు కూడా, అంటే చివరి శ్వాస ఊపిరి కొన ప్రాణం ఉన్నంత వరకు కూడా దేవుడు రక్షణ ఇచ్చేవాడని సత్యం ఇక్కడ తెలుపుతున్నాడు. హల్లెలూయా.